Mangalagiri little village restaurant ప్రాంగణంలో బ్రహ్మకుమారి సమాజం వారి మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఓ రిపోర్ట్. జాతీయ రక్తదాన శిబిరం 2025 Brahma Kumaris chief administration doctor BK Dadi Prakashamani గారి 18వ పుణ్యస్మృతి దినోత్సవం మరియు విశ్వ బంధుత్వ దినోత్సవం సందర్భంగా మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఆగస్టు 22 నుండి 25 వరకు దేశవ్యాప్తంగా 1500 బ్రహ్మకుమారి సేవా కేంద్రాల్లో ఒకేసారి భారీ రక్తదాన శిబిరాలు నిర్వహించబడతాయి. ఈ ప్రచార లక్ష్యం 1 లక్ష యూనిట్ల రక్తాన్ని సేకరించడం. ఈ నేపథ్యంలో ఆదివారం Mangalagiri little village family restaurant ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆప్కో మాజీ chairman Ganji Chiranjeevi, little village family restaurant వ్యవస్థాపకులు rainbow blood bank chairman Kanne Venkateswarlu, ఇంకా doctor C Ramchand, Naveen, ASN Reddy, BK Nagamani Akkayya, BK Ratna, ఇంకా రక్తదాతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హాజరైన ప్రముఖులు మాట్లాడారు.
ఇక్కడ దాది బ్రహ్మకుమారీస్ ముఖ్యమైనటువంటి చీఫ్ దాది ప్రకాష్ మణి గారు వారి 18వ వర్ధంతి సందర్భంగా సోషల్ సర్వీస్ వింగ్స్ వైపు నుంచి బ్రహ్మకుమారీస్ వారు ఈ మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం లిటిల్ విలేజ్ రెస్టారెంట్లో మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు రక్తదానానికి చాలా విలువ ఉంటుంది. మనం ఎన్నో దానాలు చేయగలుగుతాము. దానాలు షోడశ దానాలని, 10 రకాల దానాలని, గోదానం, వస్త్రదానం, అన్నదానం, ఇలా ఎన్నో వింటూ ఉంటాం. కానీ రక్తదానం అనేది ఎక్కడా మనం తయారు చేయలేం. వస్త్రదానం అంటే వస్త్రాలు తయారు చేసి పంపిణీ చేయొచ్చు, కానీ రక్తం అనేది ఎక్కడా తయారవ్వదు. ఒక వ్యక్తి మాత్రమే తయారు చేయగలుగుతాడు. కాబట్టి రక్తదానానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. రక్తదానం మహాపుణ్యం. ఈ సందర్భంగా దాదీజీ ప్రకాష్మణి గారి స్మృతి దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఇది జాతీయ అంటే మొత్తం భారతదేశం అంతటా కూడా చేస్తున్నాము. జాతీయ వచ్చింది, 50,000 యూనిట్ల రికార్డ్ సృష్టించింది అని. తర్వాత ఇంకా 1,00,000 యూనిట్ల వరకు చేరుకొని మనం గిన్నీస్ వరల్డ్ రికార్డులో కూడా బ్రహ్మకుమారీస్ అటెంప్ట్ చేసింది. మరి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని mangalagiriలో లిటిల్ విలేజ్ రెస్టారెంట్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందరూ వచ్చి దీన్ని కూడా మీ రక్తాన్ని మీరు కనుక ఇచ్చినట్లయితే ఈ రక్తము ఇంకొకరికి మనం ఉపయోగిస్తాము, ఇంకొకరిని కూడా ఆరోగ్యవంతులుగా తయారు చేయటానికి మన వంతు మనం సహకారం చేయగలుగుతాము. కాబట్టి ఈ బ్రహ్మకుమారీస్ ఏర్పాటు చేసిన ఈ రక్తదాన శిబిరంలో మీరందరూ కూడా పాల్గొని మీరు కూడా దాని అదృష్టాన్ని మీరు కూడా పంచుకోవాలని ఆశిస్తూ బ్రహ్మకుమారీస్ mangalagiri వారు వైపు నుంచి మేము తెలియచేస్తున్నాము. అలాగే రక్తదానం చేసినటువంటి ప్రతి ఒక్క రక్తదాతకి మేము హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియచేస్తున్నాం.
విశ్వ బంధుత్వ దినోత్సవం సందర్భం మరియు రాజయోగిని ప్రకాశమణి దాది గారి 18వ వర్ధంతి సందర్భంగా దేశవ్యాప్తంగా మరియు నేపాల్ 1,00,000 యూనిట్ల రక్తాన్ని సేకరించే మెగా రక్తదాన శిబిరం ప్రారంభించుకోవటం మరి మన mangalagiriలో సమాజ సేవా విభాగం బ్రహ్మకుమారీస్ ఆధ్వర్యంలో రెయిన్బో రక్తనిధి కేంద్ర అధ్యక్షులు పెద్దలు లిటిల్ విలేజ్ వ్యవస్థాపకులు వెంకటేశ్వరరావు గారు, మరి మేమందరం కూడా ఈ శిబిర ప్రారంభోత్సవంలో పాల్గొనటం చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరూ గుర్తుపెట్టుకోండి, రక్తదానం అన్ని దానాల కన్నా గొప్పది, సమాజానికి ప్రజలకి ఉపయోగపడేది. యువత ప్రజలు అవగాహన కలిగి ప్రతి సంవత్సరం 3 సార్లన్నా రక్తం దానం చేయగలిగితే ఆరోగ్యరీత్యా మీ అందరికీ మంచిది. అదేవిధంగా అనేక ప్రమాదాలలో అత్యవసర పరిస్థితుల్లో అనేక మంది ప్రాణాల్ని కాపాడగలుగుతారు. కాబట్టే ఇటువంటి మెగా శిబిరాలు ఏర్పాటు చేస్తున్న సమాజ శ్రేయస్సు కోసం మంచి ఉన్నత ఆశయాలతో నడుస్తున్న బ్రహ్మకుమారీస్ సమాజాన్ని హృదయపూర్వకంగా అభినందిస్తూ, మరి mangalagiriలో మా సిస్టర్స్ అనేక మంచి కార్యక్రమాల్లో బ్రహ్మకుమారీస్ ద్వారా సేవా కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు, సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాల్లో ముందుంటున్నారు. వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వామ్యం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
శుభోదయం అండి. ఈ రోజున మన mangalagiri లిటిల్ విలేజ్ రెస్టారెంట్లో బ్రహ్మకుమారీస్ అలాగే రెయిన్బో బ్లడ్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంపెయిన్గా ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా ఈ బ్రహ్మకుమారీస్ వారు మన భారతదేశము అలాగే నేపాలు ఈ రెండు దేశాల్లో కలిపి సుమారుగా 1,00,000 యూనిట్లు రక్తాన్ని సేకరించేటువంటి ఒక Guinness Book of World Record అటెంప్ట్ని చేస్తున్నారు. దీంట్లో అందరూ కూడా భాగస్వాములమయ్యి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే బ్లడ్ అనేది చాలా విలువైనది. అది ఏ ఫ్యాక్టరీలోనూ కూడా తయారయ్యేటువంటి వస్తువు కాదు. కేవలం ఒక మనిషికి వల్ల మాత్రమే అది సాధ్యమవుతుంది. ప్రతి మనిషిలో కూడా ఎవ్రీ 30 డేస్ ఒకసారి బ్లడ్ సెల్స్ అనేవి మన బోన్ మ్యారో నుంచి డెవలప్ అవుతూ ఉంటాయి. సో మనము బ్లడ్ డొనేట్ చేసినా చేయకపోయినా ఎవ్రీ 30 డేస్కి అది నిర్జీవం అయిపోతుంది. అలాగా నిర్జీవం కాకుండా ఒక ప్రాణాన్ని కాపాడటం కోసం మనం డొనేట్ చేస్తే మన ఆరోగ్యంతో పాటు వేరొకరి ఆరోగ్యం కూడా మనం కాపాడిన వాళ్ళం అవుతాము. సో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జరిగేటువంటి ఈ ప్రోగ్రాంలో పాలుపంచుకోవాలని, యూత్ అందరూ కూడా ముందుకు వచ్చి తమ వంతు ఈ సాయాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ కన్నెగంటి వెంకటేశ్వరరావు గారు ఈ రెయిన్బో బ్లడ్ బ్యాంక్ని స్టార్ట్ చేసి ఇప్పటి వరకు 1,00,000 మంది పైగా బ్లడ్ని అందించడం జరిగింది. సో ఇలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా ఎంతోమందికి అందే విధంగా చూడాలని చెప్పేసి ఆ భగవంతుడిని నిండు నూరేళ్ళ ఆయుష్ని ఇవ్వాలి అని చెప్పేసి వెంకటేశ్వర గారికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ప్రజాపిత బ్రహ్మకుమారి సమాజం వారి సహకారంతో mangalagiriలోని లిటిల్ విలేజ్ రెస్టారెంట్లో రెయిన్బో బ్లడ్ బ్యాంక్ వారి సహకారంతో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహిస్తున్నారని యువత ముందుకు వచ్చి రక్తదానం చేయడం ఎంతో ఆనందకరం. ఇది చూసి ప్రతి ఒక్కరు యువత రక్తదానానికి ముందుకు రావాలని కోరుచున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన గరింజి చిరంజీవి గారికి, ఈ ఏర్పాట్లు చేసిన మన వెంకటేశ్వర గారికి, బ్రహ్మకుమారి వాళ్ళ ప్రోత్సాహానికి ఎంతో రుణపడి ఉన్నారు అందరూ.
ఓం శాంతి. విశ్వ బంధుత్వ రోజు సందర్భంగా ఈరోజు మెగా రక్తదాన శిబిరం లిటిల్ విలేజ్ రెస్టారెంట్లో ఏర్పాటు చేయటం జరిగింది. అన్ని దానాలలో రక్తదానం చాలా గొప్పది. ఎందుకంటే ఇది అనేకుల జీవితాలకి ఆధారం అవుతుంది. ఇలాగా యువకులందరూ కూడా ముందుకు వచ్చి రక్తదానం చేయాలని కోరుతున్నాను. తర్వాత ఈ బ్రహ్మకుమారీస్ బ్రాంచ్ అనేది Mangalagiri Atmakur road Lakshmi Narasimha builders flat number 104లో ఉన్నది. ఇక్కడ morning and evening Rajayoga meditation classes కూడా ఉచితంగా తెలియచేయటం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని భావిస్తున్నాను.